బాబు రెడీ బాబు? 3, 2, 1, go. Slow. జై హింద్ అందరికీ. ఈరోజు మనకు long running. So long running అప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, రోడ్ రన్నింగ్ చేయడం బెటర్. అంటే ఒక 10 రౌండ్లు గ్రౌండ్లో కొట్టామనుకోండి, బోర్ కొడుతూ ఉంటుంది. రోజు 10 రౌండ్లు కొట్టాలా లేకపోతే 15 రౌండ్లు కొట్టాలా? 10 రౌండ్లు కొట్టినా 5 KM వస్తుంది. అదే ఇప్పుడు మనకు ఒక 15 కిలోమీటర్స్ లేకపోతే ఒక 10 కిలోమీటర్స్ రావాలి అనుకో, దాదాపుగా 20-30 రౌండ్ల దాకా కొట్టాల్సి వస్తుంది ఈ విధంగా. సో కాబట్టి అన్ని రౌండ్స్ గ్రౌండ్లో కొట్టలేం కాబట్టి లాంగ్ రన్నింగ్ అప్పుడు రోడ్ మీద వెళ్ళడం బెటర్ దీన్ని, ఓకేనా? వారానికి ఒకసారి. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఆర్మీ ర్యాలీ అయినా, ఆర్మీ ర్యాలీ గ్రౌండ్లో జరుగుతుంది, వర్షం పడితే రోడ్ మీదనే కండక్ట్ చేస్తారు. సో రోడ్ మీద కూడా మనం అలవాటై ఉండాలి, అన్నిటికీ, అన్ని పరిస్థితులకి అన్నిటికీ అలవాటై ఉండాలి. అప్పుడే మనము ఏ ఈవెంట్ అయినా సరే బెటర్ రిజల్ట్ సాధించగలం. నేను ఇక్కడే చేస్తా, నేను రోడ్డు మీదనే చేస్తా అని అంటే కుదరదు. సో అర్థమైందా? సో కాబట్టి ఇదే విషయం. And at the same time ఎలాగో SSGD మనకు 5 km running road మీదనే ఉంటుంది కాబట్టి రోడ్డు మీదనే ప్రాక్టీస్ చేస్తారు. సో కొంచెం కాకపోతే పెయిన్స్ అనేది ఉంటాయి, కానీ లాంగ్ రన్నింగ్ చేయాలని అంటే స్టామినా ఇంక్రీజ్ అవ్వాలి, at the same time strength build అవ్వాలంటే, బ్రీతింగ్ కంట్రోల్ అవ్వాలంటే లాంగ్ రన్నింగ్. ఇదిగో ఈ కాంక్రీట్ ఉందా, కాంక్రీట్ తార్ రోడ్ కంటే డేంజర్, చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, రాయి లెక్క ఉంటుంది. సో అంటే కొంతమంది ఈ డాబాల మీద అక్కడక్కడ వర్కౌట్ చేస్తూ ఉంటారు కదా, సో అక్కడ చేయొద్దు నాన్న, దయచేసి మీరు ఏ విధమైన వర్కౌట్ చేయకూడదు రోడ్డు మీద కానీ ఇగో ఇట్లాంటి కాంక్రీట్ మీద. మీరు చేస్తే నార్మల్గా భూమి మీద చేయండి, రన్నింగ్ వరకు ఓకే, అది కాంక్రీట్ మీద రన్నింగ్ కూడా వద్దు. కాకపోతే ఇక్కడ there is no other option కాబట్టి ఇట్లా ఈ బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి చేస్తున్నాం. అండ్ లాంగ్ రన్నింగ్లో భాగంగా ఈరోజు వచ్చేసి సిటీ అటు చివరి నుంచి ఇటు చివర మొత్తం ఒక టోటల్ నాకు తెలిసి ఒక 12 నుంచి 15 కిలోమీటర్ల మధ్య ఎక్కువనే వస్తుందేమో, కాబట్టి ఈ లాంగ్ రన్నింగ్ పెట్టుకున్నాం. అటు సైడ్ లేదు అంతా. And at the same time సిటీలో తెలియకుండానే మనకు అయిపోతూ ఉంటుంది, టైం అయిపోతూ ఉంటుంది. At the same time length కూడా పెద్దగా అనిపించదు మనకు. అది కాన్సెప్ట్. ఖమ్మం వాళ్ళకు బాగా తెలుసు గవర్నమెంట్ హాస్పిటల్. ఆల్మోస్ట్ మనము గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం అంటే అక్కడ నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 5 km to ఎక్కువనే ఉంటుంది. ఓకే, ఖమ్మం మొత్తం చూసేస్తున్నారు మా పోరగాళ్ళు అట్లా అన్నమాట. అండ్ 4 మెంబర్స్ దాకా అవుట్ అయినాలే, 2 మెంబర్స్ దాకా అవుట్ అయ్యారు, 4 మెంబర్స్ దాకా. స్లోగా రన్ చేస్తున్నారు బ్యాక్. బట్ బైక్ మీద ఎక్కించుకోవద్దు. నేను ఎక్కించుకున్న ప్రతిసారి ఇక సార్ బైక్ మీద ఎక్కించుకుంటాడులే మధ్యలో ఆగుతున్న ఒక ధైర్యాన్ని క్రియేట్ చేయగలరు, అది రావద్దు.
రన్ చేసుకుంటైనా చేతనైతే రన్ చేయాలి, లేకపోతే వాక్ చేయాలి, అంతేలే. కానీ అది క్రియేట్ చేయవద్దు. IT hub మీదుగా Sardar Patel stadium, my home ground. చాలా అంటే చాలా నేర్పించింది ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్ నుండి ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్, ఆల్మోస్ట్ కాదు ఇంటర్నేషనల్ ప్లేయర్ ఎదిగిన చాలామంది ఉన్నారు. చాలా మంచి గ్రౌండ్. లోపల గౌస్ సారు, అథ్లెట్ కోచ్ బాగా ప్రాక్టీస్ చేపిస్తారు, స్ట్రిక్ట్ కోచ్, నైస్. సో ఇది ఇక్కడ నుంచి ఇటు పోతే బైపాస్ వస్తుంది. బైపాస్ నుండి అకాడమీకి స్ట్రాక్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 6-7 వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఇటు ఒక అటు ఇటుగా ఒక అటు ఇటు 15, 12 నుంచి 15 మధ్యలో వస్తుంది. So long running, breathing control అవ్వడానికి, స్టామినా బిల్డ్ అవ్వడానికి చేయాలి అప్పుడప్పుడు ఇలా. సర్దార్ పటేల్ ఏదో కలిసి రన్ చేయండి రా అని అంటే ఇట్లా రన్ చేస్తున్నారు, కానీ టార్గెట్ ఫినిష్ చేసుకోండి రా అని అంటే దేశానికి ఒకడు ఉంటాడు, వెనకాల వాడు వెనకాలే ఉంటాడు, ముందుడు ముందే పోతాడు, అటు ఇటు కానుడు ఆక్కుంటూ పాక్కుంటూ. ఇట్లయితే ఏమవుతుంది అని అంటే కవర్ రన్నింగ్ రానోడు కూడా కవర్ అవుతుంది. సో అలా ఒక గ్రూప్ వైజ్గా వెళ్తే మన పయనం చెన్నై షాపింగ్ మాల్ ముందుగా బాగానే వచ్చారు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ అంతే. ఇక్కడే మనకు కొత్త బస్ స్టాండ్ ఉంటుంది ఖమ్మంది. ఒక 3 కిలోమీటర్స్, 3-4 అంతే, అంతకుమించి ఏమి ఉండదు. సో ఇది ఇవాల్టి రన్. ఇది బైపాస్ కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. ఒక 10 సంవత్సరాల కిందట అసలు ఇటు ఏం లేదు, ఆటోలు కూడా తిరగవు. అలాంటిది ఇవాళ బైక్ తిరగడానికి కూడా సందు లేకుండా అయింది. డెవలప్ ఏదైనా కొంచెం టైం పడుతుంది. చాలామంది మ్యాగీ రెడీ అయినంత ఆ తక్కువ టైంలో రిజల్ట్ని ఆశిస్తూ ఉంటారు. సో మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా అలాంటి రిజల్ట్ ఆశించబాకండి దయచేసి. టైం పడుతుంది దేనికైనా ఖచ్చితంగా. ఇప్పుడు వీళ్ళల్లో రన్నింగ్ కొట్టేటోళ్ళు చలో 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 అగైన్ స్టార్ట్. ఇప్పుడు వీళ్ళల్లో రన్నింగ్ కొట్టేటోళ్ళు స్టార్టింగ్లో ఎవరు కూడా 1 km కూడా రన్ చేయని వాళ్ళు ఇవాళ 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు రన్ చేస్తున్నారు. దేనికైనా సరే ఒక టైం పీరియడ్ అనేది, టైం అనేది ఉంటుంది. ఓపిక అనేది ఉంటుంది. ఓపిక అనేది లేకపోతే you cannot nothing anything. చలో ఖమ్మం బైపాస్ బ్రిడ్జ్, ఇది railway track bridge, Khammam bypass. Almost ఒక 2 కిలోమీటర్స్ అయితే వచ్చేస్తాం. ఫినిషింగ్ ఆల్మోస్ట్ అకాడమీ దగ్గరకు వచ్చేసాము. అకాడమీ దగ్గర వచ్చి ఈ బంక్ తర్వాత అకాడమీని బాయ్స్ టాప్ 2 మెంబర్స్ ఫినిషింగ్ అయితే ఇస్తున్నారు. ఆఫ్టర్ 12 km. ఒరే వాడు వాటర్ కోసం ఆగిండు. అరే After 12 km finishing అచ్చా. ఇంకా ఆడికి పోతావురా?
సార్, ఒళ్ళు వలిగిపోయింది సార్ నాదైతే.
అమ్మా. రే, బండ్లు ఏమైనా వస్తాయిరా, ఎక్కించుకొని పోతుంది, ఏం లేదు. ఏమో టైం చూసుకోలేదుగా మనం. యా, ఇట్రా, ఆడేమన్నా మళ్ళీ. శబాష్, శబాష్, శబాష్. శబాష్. మజా ఆయా.